జనసేన పార్టీ అభిమానులు అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ నాదొక ఛాలెంజ్. మీకు దమ్ముంటే ఈ ఛాలెంజ్ని స్వీకరించండి. పేద మధ్యతరగతి విద్యార్థులు లక్షల రూపాయలు పోసి డాక్టరేట్లు చదవలేరు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు కట్టించారు. ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వీటిని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ చేస్తున్నారు. మీ నాయకుడిని వీలైతే మీ నాయకుడిని, మీ పవన్ కళ్యాణ్ మీరు నాయకుడు అనుకుంటున్నారు కాబట్టి ఆయన్ని ఈ ప్రైవేటీకరణ నాయకుడు అంటే చీరలు పంచడం, చెప్పులు పంచడం, మామిడి కాయలు పంచడం కాదు. యువకుల భవిష్యత్తుకి ఉపయోగపడే వాటిని ఆయన చేయాలి. నిజంగా మీ జనసేన పార్టీ యువకుల మీద, చదువుకునే విద్యార్థిని విద్యార్థుల మీద, ఆంధ్ర రాష్ట్ర విద్యార్థిని విద్యార్థుల మీద పవన్ కళ్యాణ్కి అభిమానం ఉంటే ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపని చెప్పండి. మీ నాయకుడు నిజంగా ఈ ప్రైవేటీకరణ ఆపితే నిజంగా పవన్ కళ్యాణ్ ఒక మంచి నాయకుడు అనేసి మేము ఒప్పుకుంటాం. ఈ ఛాలెంజ్ని స్వీకరించే సత్తా దమ్ము మీకుందా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎలాగో ఆపలేకపోయారు, కనీసం ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపనని చూద్దాం మీ నాయకుడిని.